నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ రాజశేఖర్ గారు. నమస్కారం సార్.
నమస్తే మేడం.
సార్, ఇప్పుడున్న పరిస్థితులలో మన వైసీపీ పార్టీలో చాలా మంది అంటే చాలా మందికి అంటే సిట్టింగ్ సీట్స్ అయితే చేంజ్ చేస్తున్నారు. అట్లనే కొత్త వాళ్ళకి కూడా ఛాన్స్ ఇస్తానని చెప్పేసి మాట్లాడారు మన ముఖ్యమంత్రి గారు. సో ఇదే క్రమంలో ఏంటంటే ముద్రగడ గారికి అంటే జగన్ తీసుకున్న నిర్ణయం వల్ల ముద్రగడ గారు అయితే ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. రాత్రికి రాత్రి ఒక నిర్ణయం తీసుకున్నట్టు అయితే వార్తలు వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది సార్?
అంటే ఇక్కడ Mudragada Padmanabham గారి అంశాన్ని మనం ప్రత్యేకంగా చూడాల్సి ఉంటుంది.
రైట్.
ఏదైతే టీడీపీ జనసేన కూటమి ప్రజల్లోకి బలంగా వెళ్తుంది, పర్టికులర్గా జనసేనకి బలమైన జిల్లాలు ఏదైతే ఉన్నాయో తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో అక్కడ బలమైన సామాజిక వర్గంగా కాపు కమ్యూనిటీ ఉంది.
అవును సార్.
ఈ జనసేనకి ఈసారి మనం అండగా నిలబడాలి, ఖచ్చితంగా కాపు అనే పార్టీగా మనం జనసేనను చూడకుండా మనం ఏదైతే ఉమ్మడి కూటమిగా ఈ రెండు కూడా బలంగా ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు మన పార్టీని కూడా మనం బలోపేతం చేసుకుని Pawan Kalyan కి అండగా నిలబడాలన్న ఒక చర్చ అయితే కాపు కమ్యూనిటీలో బలంగా వెళ్ళింది ప్రజల్లోకి. ఆ సామాజిక వర్గంలో కూడా ఖచ్చితంగా ఇది ఈ రకమైన ఆలోచన ఆ సామాజిక వర్గాల్లో కూడా చేస్తున్నారనేది ఇప్పుడు జరుగుతూ ఉంది.
Right sir.
ఏదైతే Mudragada Padmanabham గారికి పెద్దాపురం కానీ లేకపోతే కాకినాడ సీటు వాళ్ళ అబ్బాయికి ఇవ్వాలనే ఆలోచనతో ఆయన రాజకీయాల్లో మళ్ళా యాక్టివ్గా ఉండాలని కోరుకునే దశలో ఇది ఏదైతే ఈ మీమాంస ఈ జరుగుతున్న చర్చ అనేది ఇవ్వాలా వద్దా లేకపోతే పేర్లు వేరే వాళ్ళు పరిశీలిస్తున్నారా అనేది వైసీపీలో ఇంకా దాని మీద ఒక కొలిక్కి వచ్చే అంశం కనపడతలేదు.
Right right.
Mudragada Padmanabham గారికి ఇప్పుడు వస్తున్న వార్తలు అదే చెప్తా ఉన్నాయి. ఏదైతే మూడో జాబితా రిలీజ్ అయిన తర్వాత మూడో జాబితాలో కనుక పెద్దాపురం కాకినాడ సీట్లు కూడా డిసైడ్ అయిన తర్వాత ఖచ్చితంగా Mudragada Padmanabham గారు పొలిటికల్ రీఎంట్రీలో వాళ్ళ కుటుంబాన్ని రాజకీయంగా తన వారసత్వంగా నిలపాలని కోరుకున్నట్టయితే ఖచ్చితంగా ఆయన వైసీపీ అవకాశం లేనప్పుడు ఎలాగూ జనసేన అనేది సొంత పార్టీగానే కాపులు భావిస్తూ ఉంటారు కాబట్టి ఆ రూపేణా ఎలాగూ కాపు కమ్యూనిటీలో ఆయనకు ఒక ఇమేజ్ గతకాలం నుంచి ఉంది కాబట్టి ఆయన దాని ద్వారా జనసేనలోకి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
Right.
వాళ్ళ వారసత్వాన్ని మళ్ళీ రాజకీయాల్లో కొనసాగించేందుకు జనసేన ఒక మంచి ప్లాట్ఫామ్గా ఆయనకు ఉపయోగపడే అవకాశం ఉంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కాపు కమ్యూనిటీకి సంబంధించి ఏదైతే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో బలంగా పనిచేస్తున్న జనసేన పార్టీకి అంటే ఎంటైర్ స్టేట్ లెవెల్ ఒక రెండు జిల్లాలో కాకుండా ఎంటైర్ స్టేట్ లో కూడా కాపులు ఈసారి జనసేన మొగ్గు చూపుతున్నారనే దానికి రీసెంట్ ఉదాహరణ అంబటి రాయుడు.
Right sir.
అంబటి రాయుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ఇదే వైసీపీలోకి వెళ్ళిన వారం రోజుల్లోనే తిరిగి మన జనసేన తీర్థం పుచ్చుకోవడం అనేది ఆ ప్రెషర్ అనేది వచ్చిందనేది అతను బంధువుల రూపేణ కానీ తన సామాజిక వర్గం నుంచి కానీ స్నేహితుల రూపేణ బలంగా అతని మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈసారి నువ్వు జనసేనలోకి వెళ్ళాలి, రాబోయే రోజుల్లో జనసేన టీడీపీ కూటమే మంచి భవిష్యత్తు ఉందో వాళ్ళకే మంచి భవిష్యత్తు ఉందని చెప్పడం వల్ల మళ్ళీ తన తన్నే ఏదైతే పార్టీలోకి వెళ్ళిన వారం రోజులే తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని జనసేనలోకి తన అడుగులు వేయడానికి సిద్ధపడ్డ అంశం మనకు తెలుస్తూనే ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో Mudragada Padmanabham గారు కూడా తన రాజకీయ వారసత్వాన్ని జనసేన టీడీపీతో కలిసి ముందుకెళ్తారనడంలో అతిశయోక్తి అయితే లేదు.
Right sir. అంటే ఇంతకుముందు చూస్తున్నట్టయితే జగన్ కి ఎక్కువ మద్దతు పలికినట్టు అనిపించింది కదా సార్. మన ముద్రగడ గారు జగన్ కి వాళ్ళ జగన్ అధిష్టానానికి వాళ్ళు ఏది చెప్తే అది విన్నట్టుగా అనిపించింది మనం చూస్తున్నట్టు పరిణామాలు చూస్తే. కానీ సడన్ గా రాత్రికి రాత్రే తను ఇట్లాంటి సంచలన నిర్ణయం తీసుకొని జనసేనకి దగ్గర అవుతున్నారంటే మళ్ళీ ప్రజల్లో ఒక అనుమానం వ్యక్తం అవుతుంది కదా, అంటే ఇటు సైడ్ వస్తారా లేకపోతే మళ్ళీ ఇక్కడే ఉంటారా అని.
అంటే రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు అనేది ఉండరు మేడం. అది మనందరికీ జగద్విదితమే, అది ఆ విషయం అందరికీ తెలిసిందే.
Right sir.
కాకపోతే ఇంకా బహిరంగంగా Mudragada Padmanabham గారి నుంచి అది బహిరంగంగా ఇంకా ప్రకటన వెలువడలేదు.
Right.
మనం చూస్తుంది, మనం వస్తున్న ఈ వార్తలు మనకి సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉంది, అలాగే సర్వత్రా వినిపిస్తున్న చర్చ అది. మళ్ళా Mudragada Padmanabham గారు వైసీపీని వీడి ఆయన చూపు మళ్ళా జనసేన టీడీపీ కూటమి వైపు మళ్ళింది అనేది మనం వస్తుంది. ఇంకా అధికారికంగా అయితే అటువైపు నుంచి మనకైతే ఇంకా అధికారికంగా మనకు వార్త వెలువడలేదు. కాకపోతే వార్తలు అయితే మాత్రం మనకి వినిపిస్తా ఉన్నాయి.
Right.
కాకపోతే ఏంటంటే రాజకీయాల్లో వాళ్ళు లైవ్ లో ఉండాలని కోరుకున్నాడు. ఇందాక మనం అనుకున్నట్టుగా రాజకీయాల్లో లైవ్ లో ఉండాలి, వారసత్వాన్ని కంటిన్యూ చేయాలనుకున్న వాళ్ళకి ఒక బలమైన రాజకీయ కూటమే వాళ్ళకి అవసరం. అధికార పక్షానికి అవకాశం లేనప్పుడు బలమైన కూటమిగా జనసేన టీడీపీ కూటమి కళ్ళెదురు కనపడుతుంది. కాబట్టి ఆల్టర్నేటివ్ గా రెండు ఆ కూటమిని ఎంచుకోవడంలో Mudragada Padmanabham గారు చూస్తున్నారంటే అది మనం ఆ వస్తున్న వార్తలకు అదే బలం చేకూరుస్తుంది.
ఒకవేళ జనసేనలో తను జనసేన తీర్థం పుచ్చుకుంటే తనకి అంటే ఎలాంటి శాఖలో అంటే టికెట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయంటారా సార్?
ఆయన మెయిన్ మనకి మన ఇంతకు ముందు నుంచి వస్తున్న వార్తలు అయితే పెద్దాపురం కానీ కాకినాడ ఈ రెండు సీట్లలో ఆయన అడుగుతున్నట్టు ఉంది. ఒకవేళ కాకినాడ ఎంపీగా పోటీ చేయొచ్చు, లేకపోతే పెద్దాపురం ఎమ్మెల్యే టికెట్ ఆశించవచ్చు. ఈ రెండింటిలో మాత్రం ఖచ్చితంగా అదే వాళ్ళ అబ్బాయి అండి.
అంటే వాళ్ళ కొడుకు రైట్, అంటే వాళ్ళ కొడుకు కూడా అబ్బాయి కూడా టికెట్ కాకినాడ నుంచి ఆశిస్తున్నట్టు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి కదా.
అదే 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 ఒకవేళ పెద్దాపురం కాకినాడ ఎంపీగా Mudragada Padmanabham గారు పోటీ చేసేయడానికి వాళ్ళ అబ్బాయి పెద్దాపురం ఎమ్మెల్యేకి పోటీ చేసే ఈ రెండు కూడా మరి జనసేన కానీ లేకపోతే నాకైతే టీడీపీకి Mudragada Padmanabham గారు వెళ్తారని అయితే నేనైతే అనుకోను. ఎందుకంటే గత కొంతకాలంగా నుంచి డైరెక్ట్ గా చంద్రబాబు నాయుడు గారిని టీడీపీని ఉద్దేశించి ఆయన చేసిన కామెంట్లు కానీ ఆయన రాసిన లేఖాస్త్రాలు కానీ ఇవన్నీ కూడా ఇంకా ప్రజల మధ్యలోనే ఉన్నాయి.
రైట్.
దానికి మళ్ళీ సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి Mudragada Padmanabham గారికి ఉంటుంది. కాబట్టి అదే జనసేన అయితే ఆయనకు చాలా ఈజీ అప్రోచ్ ఉంటుంది. జనసేన పార్టీలోకి వెళ్తున్న వాళ్ళంటే దానికి సామాజిక వర్గం నుంచి కూడా ఆయనకి సపోర్ట్ ఉంటుంది. కాబట్టి ఆయన జనసేన పార్టీలోకి వెళ్ళే అవకాశం ఎక్కువ ఉంటుంది. Janasena Party నుంచి తను ఏదైతే ఆశిస్తున్నారో కాకినాడ పార్లమెంట్ కానీ లేకపోతే పెద్దాపురం ఎమ్మెల్యే సీట్ కానీ ఆ రెండు కూడా జనసేన నుంచి తెచ్చుకునే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది.
సో అంటే ఇప్పుడు మీరు అన్నారు జనసేన నుంచి అయితే జనసేనకి దగ్గర అవుతున్నారు అని చెప్పేసి. అంటే జనసేనలో టీడీపీ అలయన్స్ లో ఉంది కదా సార్, అంటే వాళ్ళిద్దరు కలిసి పొత్తులలో చేస్తున్నారు సార్. అక్కడ మరి వాళ్ళకి సఖ్యత కలిసి ఉంటదని అనుకుంటున్నారా మీరు?
లేదు, మనకు మిత్రపక్షంగా ఏర్పడినప్పుడు 100కి 100% తెలుగుదేశం వాళ్ళు సపోర్ట్ చేయాలి, తెలుగుదేశం మాట వినాలని జనసేనకి లేదు. లేకపోతే జనసేన మాట వినాలని, జనసేనతో మనం మిత్రపక్షంగా ఉన్నాం కాబట్టి జనసేన ఏదైతే చెప్తుందో దాన్ని వినాలని తెలుగుదేశానికి లేదు. ఎవరి పార్టీ వాళ్ళది, ఎవరి పార్టీ వాళ్ళ బలోపేతం చేసే దిశగా ప్రయత్నాలు చేస్తూ ఎన్నికల్లో మాత్రమే వాళ్ళు మిత్రపక్షం కలిసి పోటీ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి పార్టీ ముఖ్యం, ఎన్నికలలో మాత్రమే కలిసి పోటీ చేసే అవకాశంగా మిత్రపక్షాలుగా ఉంటాయి. కానీ తర్వాత ఆఫ్టర్ ఎలక్షన్స్ ఎవరి పార్టీని వాళ్ళు బలోపేతం చేసే దిశగానే వాళ్ళ ప్రయత్నాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఎన్నికలు ఇది ఎక్కువ అవకాశం ఎన్నికల సమయంలోనే పార్టీలో బదిలీలు కానీ మరి అటేపు నుంచి ఇటు ఇటు అటు మారే నాయకులు ఉంటారు కాబట్టి పార్టీకి బలోపేతం అయ్యే అవకాశం ఎన్నికల సమయంలోనే ఇంకెక్కువగా ఉంటుంది.
Right sir.
కాబట్టి ఇప్పుడు బలమైన కూటమిగా ప్రజల్లో ఒక చర్చ నడుస్తున్న తరుణంలో ఇప్పుడు ఏదైతే ఆకర్షితులు అధికార పార్టీ నుంచి కానివ్వండి, లేకపోతే వేరే ఇతరత్ర రాజకీయాల్లో కొత్తగా వచ్చేవాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న జనసేన పార్టీకి ఆకర్షితులయ్యే అవకాశం సామాజిక పరంగా కాపు సామాజిక వర్గం నుంచి కొత్తగా రాజకీయాల్లోకి రావాలనుకున్న వాళ్ళు కానీ, లేకపోతే కాపు లీడర్లు అటు ఏదైతే అధికార పక్షం వైసీపీ నుంచి అసంతృప్తిలో ఉన్న కాపు నాయకులు కానీ, వీళ్ళందరూ కూడా జనసేన పార్టీకి వైపు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే Overall గా ఆల్రెడీ వాళ్ళు ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా చేసి ఎంపీ మంత్రులుగా చేసిన ఒక ఆ జిల్లాను శాసించే నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాజకీయ పరంగా భవిష్యత్తును ఊహించుకుని తెలుగుదేశం వైపు వాళ్ళు అడుగులు వేస్తున్న సందర్భం మనకు కనపడుతుంది.
Right.
దాని ఉదాహరణే నెల్లూరు రెడ్ల సమాజ వర్గం నుంచి ఎక్కువగా టీడీపీ వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి, అలాగే Rayalaseema నుంచి వచ్చే రెడ్ల సామాజిక వర్గం నుంచి వచ్చే నాయకులు కూడా టీడీపీని ఎంచుకునే అవకాశం ఉంటుంది.
Right sir. Right sir.
ఏదైతే కోస్తాలో మాత్రం కాపు నాయకులు, కోస్తాలో కాపు నాయకులు కానీ కాపు సామాజిక వర్గం సంబంధించిన ఫ్రెషర్స్ కానీ వీళ్ళు జనసేన పార్టీకి వచ్చే అవకాశం ఉంది.
Right. Right sir. Right sir. Thank you so much sir. మీరు మాతో పాటు జూమ్ కాల్ వచ్చినందుకు ధన్యవాదాలు.